Five A M కృపా ఘడియలు అనేటువంటి ఉదయకాల వాక్య ధ్యానం నాకు ఇచ్చేసినటువంటి దేవుని బిడ్డలందరికీ శుభములు వందనాలు తెలియజేస్తున్నానండి. షాలోమ్. ఈనాటి వాక్య ధ్యానం కొరకు ఏర్పరచబడినటువంటి లేఖన భాగము కీర్తనల గ్రంథము పదవ అధ్యాయము ఏడు నుండి పది వచనం ధ్యానించటకు ముందుగా ప్రార్థన చేసుకుందామా? సర్వశక్తి గల యావే, ప్రేమ గల పరలోకపు తండ్రి, ఘనమైన నీ నామం బట్టి నీకు స్తుతులు స్తోత్రములయ్యా. జీవం కలిగిన నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడండి. పరిశుద్ధాత్ముడా, ఇందులోని లోతైన సత్యాలను మర్మాలు గ్రహించుటకు మా మనోనేత్రం వెలిగించి వాక్యపు వినికిడిలో బిడ్డలందరినీ ఆశీర్వదించమని నజరేయుడును సర్వశక్తి గల యేసు నామంలో ప్రార్థించి పొందుకొని ఉంటున్నాం తండ్రి. Amen, amen. Praise the Lord. చదువుదామా అండి? కీర్తనల గ్రంథం పదవ అధ్యాయము ఏడు నుండి పది వరకు చదివే దేవుని వాక్యం విందాం. వారి నోట శాపముతోనూ కపటముతోనూ వంచనతోనూ నిండి ఉన్నది. వారి నాలుక క్రింద చేటును పాపమును ఉన్నవి. తామున్న పల్లెల అందలి మాటు చోటులలో పొంచియుందురు. చాటైన స్థలములలో నిరపరాధులను చంపుదురు. వారి కన్నులు నిరాధారులను పట్టుకొనవలెనని పొంచి చూచును. గుహలోని సింహం వలె వారు చాటైన స్థలములలో పొంచియుందురు. బాధపడు వారిని పట్టుకున పొంచియుందురు. బాధపడు వారిని తమ వలలోనికి లాగి పట్టుకొందురు. కాగా నిరాధారులు నలిగి వంగుదురు. వారి బలత్కారము వలన నిరాధారులు కూలుదురు. ఏడవ వచనం మనం చూసినప్పుడు వారి నోరు శాపముతోనూ కపటముతోనూ వంచనతోనూ నిండి ఉన్నది. ఎవరండి వారు? దేవుని తిరస్కరించేటువంటి వారు, మరి పొగరెక్కినటువంటి వారు, లోభులు, మరి మోసక్రియలు చేయవాళ్ళు, దుష్టులు ఇలా ఉంటారు అనేటువంటి కీర్తనను మనం ధ్యానిస్తున్నాము. అలా అలాంటి వారు నోటిలో కపటము, నటన, మరి శాపము, వంచన, కీడు, ఇతరులను బాధపట్టే మాటలు ఇలాంటివి ఉంటా ఉంటాయి. మరి దేవుణ్ణి కలిగి ఉన్న మనము, దేవుని బిడ్డలుగా పేరు పొందిన మనము, మన నోటిలో ఎలాంటి మాటలు ఉన్నాయి? మన నోరు దేనితో నిండి ఉన్నది? ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని ప్రశ్నిస్తున్నారు, నీ నోరు దేనితో నిండి ఉన్నది? దేవుని గూర్చినటువంటి మరి అనుభవ జ్ఞానం కలిగిన మాటలు ఉన్నాయా? దేవుని నామం మహింపరిచే మాటలు ఉన్నాయా? వాక్యము మన నోటిలో ఉందా? అనేకులకు ఆదరణ కలిగించే మాటలు మన నోటిలో ఉన్నాయా? ప్రోత్సహించే మాటలు, ధైర్యపరిచే మాటలు, ఇతరులను బలపరిచే మాటలు మన నోట్లో ఉన్నాయా? కరుణ గల మాటలు, కృపగల మాటలు మన నోట్లో ఉన్నాయా? దేనితో నిండి ఉంది మన హృదయం ఈరోజు? మరి బోయజు తన పని వాళ్ళను కలుసుకున్నప్పుడు షాలోమ్ అన్న విధంగా మీకు సమాధానం అగునుగాక అని మాట్లాడుతున్నాడు. మనము మన తోటి వారితో, మన పని వారితో మన మాటలు ఎలాగా ఉన్నాయి? మనం వారిని గ్రీట్ చేసే విధానం ఎలాగా ఉంది? మరి మరి ఆ వందన వచనం వినగానే ఎలిజబెత్ గర్భంలో శిశువు ఆత్మతో నింపబడి గంతులు వేసినాడట. మనం వందన వచనములు ఎలాగా ఉన్నాయి? నా తోటి విశ్వాసిని కలిసినప్పుడు, మన ఇంటి వారిని కలుసుకున్నప్పుడు మన వందన వచనము పలుకుచున్నామా? మనము మరి దేవుని వాక్యం సెలవిస్తుంది కొలస్సీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం ఆరో వచనంలో, ప్రతి మనుష్యునికి ఎలాగ ప్రత్యుత్తరం ఇయ్యవలనో అది మీరు తెలుసుకొనుటకై మీ సంభాషణ ఉప్పు వేసినట్లు ఎల్లప్పుడూ రుచిగలదిగాను కృపాసహితంగాను ఉండనీయుడి అని వాక్యం సెలవిస్తున్నది. మరి కృపాసహితమైన మాటలతో మన నోరు నిండుకొని ఉన్నదా? ఉప్పు వేసినట్టు రుచిగలదిగా, ఇతరులను మెప్పించే విధముగా, ఆదరించే విధముగా, బలపరిచే విధముగా, ప్రోత్సహించే విధముగా అట్టి మాటలతో మన నోర్లు నింపబడాలి అని దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తున్నది. యేసు ప్రభు వారు కూడా మరి పరిసయ్యులు శాస్త్రులైనను మీ శిష్యులు ఎందుకు నోరు కడుక్కోకుండా, వారు చేతులు కడుక్కోకుండా భోజనం చేస్తున్నారు అన్నప్పుడు ఆయన చెప్పిన మాట, బయట నుండి వచ్చేది ఏది కూడా మరి మనిషిని అపవిత్రపరచదు, కానీ నోటి నుండి బయటికి వెళ్ళేటువంటి మాటలు ఒక వ్యక్తిని అపవిత్రపరుస్తాయి. లేక హృదయం నిండిన దానిని బట్టే నోరు మాట్లాడుతుంది అని మరి దేవుని వాక్యం సెలవిస్తున్నది. మన హృదయంలో మనం ఎప్పుడైతే వాక్యంను నింపుకుంటామో, ఆత్మతో నింపబడతామో, ఆటోమేటిక్గా వాక్యానుసారమైన, దేవుని చిత్తానుసారమైన, ఆత్మానుసారమైన మాటలు మనం నోట నుండి బయలు వెళ్తాయి. అది అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంటాయి. హల్లెలూయా. మరి దేవుని వాక్యంలో ఆ నా తొమ్మిదవ వచనంలో, గుహలోని సింహం వలె వారు చాటైన స్థలములో పొంచి ఉందురు, బాధపడు వారిని పట్టుకొని పొంచి ఉందురు. మరి వారు నిరాధారను వారు మరి ఇలాగ వారు పట్టుకొని వాళ్ళని పొంచి ఉంటారు కాబట్టి నిరాధారులు వంగుదురు, వారి బలత్కారం వలన నిరాధారులు కూలుదురు అని. మరి అనేకుల నోటి మాటలు ఈరోజు నిన్ను గుచ్చుకుంటున్నాయా? నిన్ను బాధపరుస్తున్నాయా? నోటి మాట వలన కలిగే బాధ నీకు తగలకుండా కాపాడుతాని దేవుని వాక్యంలో వాగ్దానం ఉన్నది. హల్లెలూయా. మరి నిరాధారులుగా ఉన్నప్పుడు అపవాది గర్జించు సింహం వలె అటు ఇటు తిరుగుతూ మనుషుల ద్వారా నిన్ను నొప్పింపజేయడానికి, నిన్ను కృంగదీయడానికి, నిన్ను మరి వంగజేయడానికి వాడు పన్నాగాలు పన్నుతూ ఉంటాడు. అయితే దేవుని వాక్యంని ఆధారం చేసుకున్నప్పుడు నీవు ఆధారం లేని వాడిగా ఉండవు. అలాంటి సమయంలో అపవాది నిన్ను కృంగదీయడు. ఏ నోటి మాట నీకు తగలకుండా ఆయన నిన్ను కాపాడుతాడు. మరి అపవాది తంత్రంలో పడకుండా కాపాడుతారు. ఆయన మంచి మాటలు, ఆశీర్వాదపు మాటలు, మరి కృపగల మాటలు, మంచి మాటలు, దీవెన మాటలు, ధైర్యపరిచే మాటలు, ఇతరులను బలపరిచే మాటలు మన నోట నింపి ప్రభు ఆయన మహిమ కొరకు మనల్ని వాడుకుంటారు. దేవుడు అట్టి మహాకృపను మనందరికీ దయచేయునుగాక. షాలోమ్. Praise the Lord. వందనాలండి.